రోహిత్, లీలావతి, కోటేశ్వరరావు వీళ్ళు ముగ్గురు కూడా దర్శన్ మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటే అనన్య కావాలని గొడవ పెద్ద చేస్తూ వాళ్ళని రెచ్చగొడుతూ దర్శన్ అలా ప్రవర్తించడం నాకు అస్సలు నచ్చలేదు, మిమ్మల్ని అన్నేసి మాటలు అంటూ ఉంటే చాలా బాధగా అనిపించింది అని చెప్పి రోహిత్తో అంటూ ఉంటుంది. వాడు ఎన్ని మాట్లాడినా సరే మేమంతా ఎందుకు ఊరుకున్నామో తెలుసా? దర్శన్ని నేను మీ మామయ్య ఇద్దరం ఈ చేతులతో ఎత్తుకొని పెంచాము. రోహిత్ కూడా దర్శన్ అంటే చాలా ఇష్టం అని చెప్పి లీలావతి అంటూ ఉంటే ఎప్పుడు చూసినా మనం తగ్గుండాల్సిందేనా అత్తయ్య గారు, ఇలాగే ఉంటే అసలు మనకి ఇంట్లో విలువ ఉంటుందా? దర్శన్ ఇది నా ఫ్యామిలీ విషయం అని అన్నాడు, అంటే మనం తన ఫ్యామిలీ కాదన్నట్టే కదా అని చెప్పి అనన్య లీలావతి వాళ్ళను రెచ్చగొడుతూ ఉంటుంది. మనకి అసలు విలువ లేనప్పుడు మనం ఈ ఇంట్లో ఇంకెందుకు అత్తయ్య గారు ఉండడం? మన వాటా ఆస్తి మనం తీసేసుకొని వేరు కాపురం పెడితే సరిపోతుంది కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి, అమ్మ అనన్య నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? పాతికేళ్ల క్రితం నేను ఆనంద ఇద్దరం తోటి కోడళ్ళుగా ఈ ఇంట్లో అడుగు పెట్టాము. అప్పటి నుండి తోటి కోడల్లాగా కాకుండా సొంత అక్క చెల్లెళ్ళలాగా కలిసిమెలిసి ఉన్నాము. మా అత్తయ్య గారు చనిపోయే ముందు మీరిద్దరూ ఎప్పటికీ ఇలాగే ఉండాలని, ఉమ్మడి కుటుంబం చెదిరిపోకూడదని మా దగ్గర మాట తీసుకున్నారు. అత్తయ్య గారికి ఇచ్చిన మాట నిలబెట్టడం కోసం నేను ఆనంద ఇద్దరం ఇన్నేళ్లుగా మా మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా సరే ఎప్పటికప్పుడు ఎవరో ఒకరం సర్దుకుంటూ క్షమాపణ చెప్పుకుంటూ ఈ ఉమ్మడి కుటుంబ గౌరవాన్ని అలాగే నిలబెడుతూ వచ్చాము. నువ్వన్నట్టుగా ఈ ఉమ్మడి కుటుంబం ముక్కలైతే ఆనంద వాళ్ళ కంటే నష్టపోయేది ఎక్కువగా మనమే అని చెప్పి లీలావతి అంటూ ఉంటుంది. దాంతో అనన్య, అదేంటి అత్తయ్య గారు అలా ఎలా నష్టపోతామో? ఆస్తి రెండు వాటాలు వేస్తే వాళ్ళకెంత ఆస్తి ఉంటుందో మనకు కూడా అంతే ఆస్తి ఉంటుంది కదా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. దాంతో లీలావతి, అమ్మ అనన్య నీకు ఒక విషయం తెలియదు అనుకుంటా, మీ మావయ్య గారు సంపాదించింది మనకున్న మొత్తం ఆస్తిలో కేవలం ఇరవై శాతం మాత్రమే. మిగతా ఎనభై శాతం ఆస్తి మొత్తం కూడా ఆనంద భైరవికే చెందుతుంది. ఈరోజు మనం ఇంత పేరు ప్రతిష్టలను గౌరవాన్ని పొందగలుగుతున్నామంటే అదంతా ఆనంద వల్లే. ఒకవేళ ఆనందని లేకపోతే మనమంతా కలిసి రోడ్డున పడాల్సి వస్తుంది, ఏ గుడిసెలోకో పెంకుటింట్లోకో వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి లీలావతి అనన్యకు చెప్పడంతో అనన్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులు ఈ ఆస్తిలో సగభాగం నాకు కూడా దక్కుతుందేమో అనుకున్నాను, అంటే నాకు వచ్చే వాటా ఏమీ లేదా?
ఇన్ని రోజులు నేనేదో కోటీశ్వరుల ఇంటికి కోడలనయ్యానని చెప్పి ఏదేదో ఊహించుకున్నాను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. ఇక లీలావతి అనన్యతో, అమ్మ అనన్య, నువ్వు ఈ ఇంటికి కొత్తగా కోడలుగా అడుగుపెట్టావు కాబట్టి ఈ విషయాలేవి నీకు తెలియకపోవచ్చు. ఒకప్పుడు మా కుటుంబం చాలా దీనస్థితిలో ఉంటే ఆనందనే ఎంతో కష్టపడి ఇదంతా కూడా సంపాదించింది. అందుకే ఇంకెప్పుడు కూడా వేరు కాపురం పెడదామన్న ఆలోచన రానివ్వకు అని చెప్పి, ఆ వేరు కాపురం పెడితే ఎక్కువగా నష్టపోయేది మనమే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో అంటూ లీలావతి అనన్యకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అలాగే అత్తగారు, ఇంకెప్పుడు కూడా అలా మాట్లాడను అని చెప్పి అనన్య మనసులో అనుకుంటుంది. మరోపక్క ఆనంద విశ్వనాథంతో, అన్నయ్య గారు దయచేసి దర్శన్ ప్రవర్తనకు నన్ను క్షమించండి. శరణ్య ఎక్కడున్నా సరే క్షేమంగా ఇంటికి తీసుకువచ్చే బాధ్యత నాది. ఒకవేళ శరణ్యని నేను తీసుకురాలేకపోతే నేను బతికున్న శవంతో సమానం అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. అమ్మ ఆనంద, ఏంటమ్మా ఆ మాటలు? నీ మాట మీద మాకు నమ్మకం ఉంది. నువ్వు ఏదైనా చెప్పావంటే ఖచ్చితంగా అది చేసి చూపిస్తావు. ఇప్పుడు మాకు మా కూతురు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తుందన్న ధైర్యం వచ్చింది. మేము ఇక బయలుదేరి వస్తామమ్మా. దయచేసి నా కూతురు గురించి ఏ చిన్న విషయం తెలిసినా సరే వెంటనే మాకు చెప్పండి అంటూ గీత, విశ్వనాథం ఇద్దరు కూడా బాధగా అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆనంద ఏం చేసి శరణ్య ఆచూకీ తెలుసుకోగలను అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అనన్య, నువ్వు అలాగే ఆలోచిస్తూ ఉండు ఆనంద, ఆ శరణ్య శవం మాత్రమే ఇంటికి తిరిగి వచ్చేలాగా నేను చేస్తాను. ఈ రోజుతో దాని చాప్టర్ ఫినిష్ చేస్తాను అని చెప్పి అనన్య అనుకుంటూ ఉంటుంది. మరోపక్క శరణ్యను రౌడీలు చైర్లో కట్టి పడేస్తారు. శరణ్యకు భోజనం తీసుకువచ్చి ఇదిగో తిను అని అంటూ ఉంటారు. రే రౌడీ వెదవల్లారా, కట్టేస్తే ఎలా తింటారా? మీరు కట్లు విప్పితే కదా తినేది అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. అమ్మ తల్లి, నువ్వు తిట్టడం కాస్త ఆపుతావా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. సరే ఆపుతానులే, ముందైతే ఈ కట్లు విప్పండి అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక రౌడీలు కట్లు విప్పడంతో శరణ్య అక్కడున్న తట్ట తీసుకుని రౌడీలను చితక్ కొడుతూ అక్కడున్న రోకలు తీసుకుని వాళ్ళని చావు బాదుతూ ఉంటుంది. అమ్మ తల్లి కొట్టకమ్మా, నీకు దండం పెడతాను అని చెప్పి రౌడీలు మొత్తుకుంటూ ఉంటారు. తర్వాత శరణ్య అక్కడి నుండి పారిపోవడానికి ట్రై చేస్తూ ఉంటే రౌడీలంతా కలిసి శరణ్యను పట్టుకొని తిరిగి చైర్లో కట్టేస్తారు. మా కళ్ళు కప్పే ఇక్కడి నుండి పారిపోవాలని చూస్తావా? ఇంకొకసారి ఇటువంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసావనుకో చంపేస్తామని చెప్పి రౌడీలు శరణ్యని బెదిరిస్తూ ఉంటారు. రే మర్యాదగా నన్ను విడిచిపెట్టనురా, నేను వెళ్ళాలి అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అనన్య ఆ శరణ్య అక్కడ ఏం చేస్తుందో తెలుసుకుందామని చెప్పి రౌడీలకి ఫోన్ చేస్తుంది.
ఇంతకీ ఆ శరణ్య ఏం చేస్తుందని చెప్పి అనన్య అడుగుతూ ఉంటే, ఇప్పుడే మమ్మల్ని చితక్కొట్టి పారిపోవడానికి ట్రై చేసింది మేడం, బలవంతంగా చైర్లో కట్టిపడేశామని రౌడీలు అంటూ ఉంటారు. వెరీ గుడ్, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టకండి, అది నాకు చాలా అవసరం అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నేను ఎప్పుడు దాన్ని ఫినిష్ చేయమని చెప్తే అప్పుడు దాన్ని ఫినిష్ చేయండి అని చెప్పి అనన్య చెప్పడంతో సరే మేడం అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇక అనన్య ఫోన్ పెట్టేసేసరికి పక్కన రోహిత్ తనని కోపంగా చూస్తూ ఉంటాడు. రోహిత్ అనన్య దగ్గరికి వచ్చి, ఏంటి దాని చావు నా చేతుల్లో ఉందంటున్నావు, దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను అంటున్నావు, ఎవరి గురించి మాట్లాడుతున్నావు నువ్వు, శరణ్య గురించే కదా అని చెప్పి రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు? శరణ్య నా చెల్లెలు, నా చెల్లెల్ని నేనెందుకు కిడ్నాప్ చేయిస్తాను? శరణ్య కనిపించకపోతే మీకెంత బాధగా ఉందో నాకు కూడా అంతకంటే ఎక్కువ బాధగా ఉంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. లేదు, ఖచ్చితంగా నువ్వు ఎవరో రౌడీలతోనే మాట్లాడావు అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. లేదండి, నేను మా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను, మేమేదో విషయం గురించి మాట్లాడుకున్నామని చెప్పి అనన్య కవర్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటే రోహిత్ అనన్య ఫోన్ లాక్కొని కాల్ లిస్ట్లో రౌడీ నెంబర్ చూసి అతనికి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటాడు. స్పీకర్ ఆన్ చేయడంతో అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అవతల వైపు నుండి ఆ రౌడీ రోహిత్తో మాట్లాడుతూ, చేసింది అనన్య అనుకొని, ఏంటి మేడం ఇప్పుడే కదా ఉంటానన్నారు, అప్పుడే ఫోన్ చేశారేంటి అంటే ఆ అమ్మాయిని ఇప్పుడే చంపేయమంటారా అని చెప్పి ఆ రౌడీ అంటూ ఉంటాడు. ఇక దాంతో రోహిత్ ఫోన్ పెట్టేసిన తర్వాత అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటాడు. అంటే శరణ్యని కిడ్నాప్ చేయించింది నువ్వే అన్నమాట, చెప్పు ఎందుకు ఇదంతా చేశావు, ఎందుకు ఇదంతా చేశావని చెప్పి రోహిత్ అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ మర్యాదగా ఆ రౌడీకి ఫోన్ చేసి శరణ్యని ఏమీ చేయొద్దని చెప్పు అని రోహిత్ అంటూ ఉంటాడు. దాంతో రోహిత్ ఆ రౌడీకి మరొకసారి ఫోన్ చేయడంతో అప్పుడు అనన్య ఆ అమ్మాయిని ఏమీ చేయొద్దు అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి మేడం ఈరోజు సాయంత్రానికి చంపేమన్నారు కదా అని రౌడీ అంటూ ఉంటాడు. ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా, వద్దు, ఆ అమ్మాయిని ఏమీ చేయొద్దు, కాసేపు అలాగే కట్లు కట్టి ఉంచండి, నేను అక్కడికి వస్తున్నాను అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోహిత్ అనన్యని ఆనంద దగ్గరికి ఈడ్చుకొని వస్తాడు. పిన్ని, శరణ్య కనిపించకపోవడానికి కారణం ఇదే, ఇదే శరణ్యని కిడ్నాప్ చేయించింది అని చెప్పి చెప్పవే ఎందుకు ఇదంతా చేశావని చెప్పి అనన్య రెండు చెంపలు కూడా రోహిత్ వాయిస్తూ ఉంటాడు. దాంతో ఆనంద శరణ్యని కిడ్నాప్ చేయించింది నువ్వా అంటూ అనన్య రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి అత్తయ్య గారు, తప్పు చేశాను అని చెప్పి అనన్య ఆనంద కాళ్ళు పట్టుకుంటుంది. చూడు, పొరపాటున శరణ్యకేమైనా జరిగితే అప్పుడు నీ అంతు చూస్తాను. ఇంతకీ శరణ్యని ఆ రౌడీలు ఎక్కడ దాచిపెట్టారని చెప్పి ఆనంద్ అడగడంతో అనన్య ఆ లొకేషన్ని ఆనందకు షేర్ చేస్తుంది. ఆనంద, రోహిత్ ఇద్దరూ కూడా శరణ్యను రౌడీలు కట్టిపడేసిన చోటికి వస్తారు. ఇక అక్కడికి వచ్చి ఆనంద, రోహిత్ ఇద్దరు రౌడీలని పోలీసుల చేత అరెస్ట్ చేయించి శరణ్యను కాపాడుకొని ఇంటికి తీసుకుని వస్తారు. శరణ్యని క్షేమంగా ఇంటికి తీసుకువచ్చిన తర్వాత రోహిత్ అనన్య రెండు చెంపలు వాయిస్తూ, ఛీ, నీలాంటిది నా భార్యని చెప్పుకోవడానికే నాకు సిగ్గుగా ఉంది. ఇంకొక క్షణం కూడా నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు. త్వరలోనే నీకు విడాకులు కూడా ఇవ్వబోతున్నాను. మర్యాదగా ఇంట్లో నుండి బయటకు నడు, ఈ ఇంట్లో ఉండే అర్హతే నీకు లేదు అని చెప్పి రోహిత్ అనన్యను మెడ పట్టుకుని బయటకు గెంటుతూ ఉంటాడు. ఇక శరణ్యను ఆనంద క్షేమంగా ఇంటికి తీసుకుని రావడంతో ఆనంద విశ్వనాథంకి ఫోన్ చేసి మొత్తం విషయం అంతా కూడా చెప్పడంతో విశ్వనాథం, గీత ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా ఆనంద భైరవి ఇంటికి వస్తారు. ఇదంతా అనన్య కుట్ర అని తెలుసుకున్న విశ్వనాథం ఒక్కసారిగా షాక్ అవుతూ, నాకు ముందు నుండి డౌట్గానే ఉంది చెల్లెమ్మ, ఇదంతా ఈ అనన్య చేసి ఉంటుందని. అనన్య మా సొంత కూతురు కాదు, అందుకే శరణ్య మీద పగబట్టి ఇదంతా చేసిందని చెప్పి విశ్వనాథం ఆనంద భైరవికి మొత్తం నిజాలన్నీ కూడా చెప్పేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.